అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి రేపటి రోజున అనగా జనవరి నాలుగవ తేదీ అనగా ఆదివారం నాడు వీరి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి జీవితం వీరి జాతక ఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, మొత్తం అయితే ఈ వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు తప్పకుండా అర్థమవుతుంది. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం గురూజీ పివై శ్రీనివాస్ గారు. సంప్రదించవలసిన phone number nine seven two six eight seven six five seven nine. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు ఇరవై ఒక్క రోజుల్లో పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ఎంతో నమ్మకమైన గురువుగారండి, ఒకసారి అయితే సంప్రదించి చూడండి. వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున దినఫలాల ప్రకారం రేపటి రోజున ఉదయం తొమ్మిది గంటల తర్వాత మీ జీవితంలో ఒక మనిషి వల్ల జీవితంలో మార్పు మార్పు అయితే సంభవించబోతుంది. సాధారణంగా కాదు, మీ యొక్క జాతక రేఖలో అయితే కనబడుతుంది. నేను చెప్పడం అయితే కాదు, రేపటి రోజున మీకు ఎందుకు ఇంత కీలకమైతే ఈ యొక్క రాశి వారు ఇటీవల కాలంలో ఎవరు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవడం, నిజ నిజాయితీగా ఉన్నా కూడా అపార్థాలు చేసుకోవడం, నమ్మినట్టే నమ్మి సందేహంగా మారటం ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఎందుకంటే ఎవరిని నమ్మకుండా కూడా తప్పుగా అర్థం చేసుకోరు. ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా ఒక సింహంలాగా జీవించాలని అయితే చెప్పుకొని అనుకుంటారు. వీరిని తప్పుగా అర్థం చేసుకోవడం తప్పించి వీరిని ఎవరిని తప్పుగా అర్థం చేసుకోరు. రెండవది ఏంటంటే ఎప్పుడైనా కూడా అబద్ధం అస్సలు చెప్పరు. వ్యతిరేకంగా ఉండాలనుకున్నా కూడా నీచి నిజాయితీ అస్సలు నిలబడతారు. అలా నిలబడినా కూడా వీరికి లేనిపోని అపనిందలు అయితే అనుమానాలు అయితే తప్పకుండా లేనిపోని చికాకులు కూడా ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా నమ్మిన వ్యక్తి అయితే సందేహంగా మారడం ఈ యొక్క సత్యం బయటపడే సమయం అయితే మొదలైంది అనుకోండి. అయితే ఇది అదృష్టకరం అయితే కాదు, ఇది మీకు టైం డిజైన్ అని అయితే టైం టు టైం అని చెప్పుకోవచ్చు. మరి ఆ మనిషి ఎవరు, ఆ మనిషి వల్ల మీకు ఏమైనా మంచి జరుగుతుందా, ఆ విషయంలో ఎటువంటి ఇబ్బందికరంగా ఉంటుంది, ఆ పని ఏ విషయంలో లేకపోయినా డబ్బు విషయంలో, ప్రత్యేక వ్యక్తిగత సంబంధాల విషయంలోనా అనేది అయితే చాలామందికి డౌట్గా ఉంటుంది. ఈ ఒక్క వ్యక్తి మనకి ఇంట్లో వాళ్ళ లేదా బయట వాళ్ళ రక్త సంబంధికులు అనే డౌట్లు కూడా ఉంటాయి. ముఖ్యంగా చూస్తే కనుక ఆ వ్యక్తి ఆడ వ్యక్తి కానీ మగ వ్యక్తి కానీ మనకి ఇంట్లో సంబంధించిన వాళ్ళైతే కాదని అయితే చెప్పుకోవచ్చు. సంబంధం కలిగిన వారు కూడా కాదు. రేపటి రోజున ఈ వ్యక్తి బయట వ్యక్తే కానీ గమనించండి, బయట వ్యక్తి అయినా మీ జీవితం లోపల మంచి ప్రభావం అయితే చూపుతున్నటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క వ్యక్తి గురించి ఇలా అనుకోని ఉండవచ్చు, అతను మిమ్మల్ని గౌరవిస్తున్నారా లేదా, మనకి మంచి కోరుకుంటున్నారా లేదా, అతను మనల్ని మంచి కోరుకుంటున్నారా, గౌరవిస్తున్నారా అనేది కూడా మీకు ముఖ్యంగా మనకైతే ఏం జరుగుతుంది అనేది గతంలో మీ యొక్క పని చేసిన చోటే కానీ లేదా మీరు ఎక్కడైనా ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ చేసిన చోట అక్కడ కానీ పూర్తిగా మీకు వెనుకనే ఉన్న వ్యక్తిని అయితే అర్థం చేసుకోవాలి. ఆ వ్యక్తి ఈరోజు మీకు మీ బంధువర్గం అయితే కాదని అయితే చెప్పుకోవచ్చు. బయట వ్యక్తి అని అయితే తప్పకుండా గట్టిగా చెప్పవచ్చు. ఈ వ్యక్తి ద్వారా జరిగే సంఘటన మీకు జీవితంలో అనుకోని సంఘటన అయితే చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా జీవితంలో ఎన్నో ఆలోచనలు రేపొద్దున ఏం కలుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. తొమ్మిది గంటల తర్వాత మీ జీవితంలో యథార్థం అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలంగా అయితే తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా ఆ వ్యక్తి మాత్రం మీకు మీ దిశను మార్చే మాట కూడా చెప్పబోతున్నాడు. రెండవది ఏంటంటే మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా ఆ వ్యక్తి ఆలోచనలకు నష్టపరిచే విధంగా అవకాశాలు రెండు విధాలుగా కనబడుతున్నాయి. అందులో కూడా తెలిసిన నష్టం ఏంటంటే కలిగించిన దానికంటే యొక్క మీ యొక్క దిశను మార్చేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. అది ఏ రంగంలో అంటే ముఖ్యంగా డబ్బు విషయం రెండవది అయితే ఇలా చేసుకుంటూ పోతే కనుక మీ యొక్క పని విషయంలో రెండు విషయాల్లో మీ యొక్క మరింత అభివృద్ధికరంగా మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి రెండవది మొదటిది ఆశ్చర్యం కలిగించే వ్యక్తి, ఆ వ్యక్తి మిమ్మల్ని నష్టపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ముందుగా మనకి డబ్బు మరియు పని విషయంలో అయితే మీకు అయిపోయినటువంటి డబ్బును ఏదైతే ఉందో గతంలో మీరు వేరే వాళ్ళకి ఇవ్వడం లేదా వారి దగ్గర రావాల్సిన డబ్బు కూడా ఆగిపోవడమే కానీ మీరు చేసినటువంటి కష్టానికి మీరు ఆ కష్టం తిరిగి రాకుండా ఉండడమే కానీ, లేకపోతే మీకు ఏదైనా రంగంలో కానీ గతంలో పెట్టినటువంటి పెట్టుబడి పూర్తిగా రాకుండా వ్యతిరేకంగా కలగడం అనేది అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు డబ్బుల రూపంలో మీ చేతికి వచ్చేటువంటి మార్గం బలంగా కనబడుతుంది. రెండవది ఏంటంటే ఉద్యోగం మరియు వ్యాపారంలో ఎవరైతే ఉద్యోగపరంగా ఒక అనుకూలత లేదు, వ్యాపారంలో స్థిరత్వం లేదు అని ఏ పనులు అనుకున్నా మనకు నష్టాలుగానే ఉన్నాయి, ఎటు రావాలనుకున్నా మనకు అనుకూలత అయితే ఉండట్లేదు అనేది ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే అలా బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త వ్యాపారాలు కన్ఫామ్గా జరుగుతున్నాయైతే చెప్పగలరు. ఇది నేను చేయగలను అనే సందేహం కూడా రేపటి రోజున మీకు తొలగిపోతుంది. ఒక వ్యక్తి కానీ లేదా ఒక స్త్రీ కానీ మనల్ని పూర్తిగా జీవితంలో అనూహ్యమైన ఏ ఏ టైం చేసినా కూడా వాళ్ళు ఏదైతే ఊహించిన పరిణామాలు మీకు తోడుగా ఉంటాయి. ఏదో ఒక రూపంలో సహకారం నిలబడేటువంటి అవకాశాలు చాలా బలంగా కనబడుతున్నాయి. ఈ యొక్క అవకాశం చిన్నగా కనిపించిన రాబోయే రోజుల్లో పెద్ద ఫలితంగా నిలబడుతుంది. ఇది ఒక ముఖ్యమైన విషయం. మరియు రాబోయే రోజుల్లో ఫలితం ఏంటంటే ఒక మెసేజ్ రూపంలో కానీ లేదా ఫోన్ కాల్ రూపంలో కానీ ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున రావచ్చు. కానీ ఈ యొక్క రాశివారు అనుకుంటారు, నేను ఎంతో కష్టపడ్డాను, నాకు ఎప్పుడు ఈ సుఖం లేదు, ఎప్పుడు ఆనందం దక్కలేదు, ప్రతి ఒక్కరు నన్ను వ్యతిరేకించే వాళ్ళే, నేను ఎందుకు మంచికి వెళ్ళి చెడు ఎదురవుతుందని సందేహంలో అయితే వీళ్ళు సందిగ్ధంలో ఉండిపోతుంటారు. ఇక రేపటి రోజున అటువంటి అవకాశం అయితే మనం తొందరగా తిరస్కరించండి. ఎందుకంటే గతం గత గతంలో మీకు ఏదైనా కొన్ని కొన్ని పనులు జరిగితే ఏవైతే ఉన్నాయో ఆటంకాలు జరిగాయో ఎవరైతే మిమ్మల్ని నమ్మలేదో అటువంటి వ్యక్తులే మరలా మీ జీవితంలోకి ఎంటర్ అయ్యి మళ్ళీ మిమ్మల్ని అయితే ఏదో ఒక రూపంలో పూర్తి స్థాయిలో అనుకూలంగా మార్చేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. కనుక వారికి రేపటి రోజున వచ్చేటువంటి అవకాశం మీకు ఎప్పుడూ కూడా రాదు. ఇక వారి మొహమాటానికి ఆమెకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే కనుక వెనకాల ఉండే ఆ యొక్క వ్యక్తి మాటలు అయితే ఒక వ్యక్తి లేదా స్త్రీ మిమ్మల్ని పేరు ఉపయోగించి కొన్ని అంశాలు అయితే మీకు చెప్పకుండా, మీ పేరు చెప్పకుండా కొన్ని నిర్ణయాలు ఇవన్నీ గతంలో ఈ యొక్క రాశి వారికి క్షణంలో మౌనంగా జరిగిపోయి ఉంటాయి. ఇక్కడే మా ఆశ్చర్యంగా కలుగుతుంది. ఇంతటి కాలం నుంచి ఇన్ని విషయాలు తెలుసున్నా కూడా ఆలోచన కేవలం కొన్ని గంటలు మాత్రమే కాదు, కొన్ని మాటలు మాత్రమే కాదు, ఈ వదంతులు కాదు, ఆధారాలతో బయటపడిన నిజము. మరి ఆ నిజం మీ ముందుకు రావడానికి మరి ఎలా అని ప్రత్యక్షంగా చెప్పడం అయితే ఈ యొక్క రాశి వారికి గర్వం దెబ్బతీస్తుంది, మిమ్మల్ని అహంకారానికి ఇబ్బంది పెడుతుంది. మీ యొక్క అహంకారం మిమ్మల్ని కదిలించి మిమ్మల్ని ఏదో ఒక రూపంలో పెద్ద షాక్ ఇచ్చిన అవకాశాలు కూడా కనబడుతున్నాయి. రేపటి రోజున యొక్క రాశి వారికి హెచ్చరిక ఏంటంటే గనక మీరు వెంటనే ఆవేశంలో నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. అందరికీ చెప్పేయడం మీ బలం ఏదో మిమ్మల్ని గుర్తించుకోవాలి. మౌనంగా నిర్ణయాలు తీసుకుంటే విజయం అయితే తథ్యమని అయితే చెప్పుకోవచ్చు. మీకు చాలా జాగ్రత్తగా చూసుకున్నట్టయితే కనుక అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి సమయంలో మీరు రేపటి రోజున ఖచ్చితంగా అయితే ఎక్కడైనా సరే హనుమంతుని గుడిలోకి వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని వెలిగించినటువంటి అవకాశాలన్నీ కూడా మీకు అడ్డంకులతో ఏమైనా సమస్యలు ఉంటే తొలగిపోతాయి. యాదృచ్ఛికంగా రేపటి రోజున ఆంజనేయ స్వామి యొక్క దర్శనం, ఒక దీపం వెలిగించడం అండగా మీకు అయితే మేలు చేస్తుంది. స్వామివారిని మీకు పూజ చేసే విధంగా హనుమాన్ చాలీసా పఠించినా కూడా మీకు సాధారణమైన రోజైతే కాదని చెప్పుకోవచ్చు. ఉదయం తొమ్మిది గంటల తర్వాత మొదలైనటువంటి జీవితం ఒక కొత్త అధ్యాయానికి తెరదీయబోతుంది. ఒక వ్యక్తి ద్వారా మీకు జరిగే మాట అయితే నిజము. ఆ వ్యక్తి మీకు ఇదే అంతా ఊహించినటువంటి విధంగా అయితే ఉండబోతుంది. మీ జీవితంలో వచ్చినటువంటి ఈ నిజం మీకు కోరుకున్నదే అవుతుంది. మీరు కోరుకున్న విధంగా అయితే రేపటి రోజున జరుగుతుంది. ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా పఠించటం వల్ల మీరైతే ఎంతో కాలంగా అనుకూలంగా ఉంటుంది. మీకు అవసరమైన నిజం రేపటి రోజున మీకు కలిగించబోతుంది. ఇది బాధ కలిగించవచ్చు లేదా భవిష్యత్తును బలంగా పునాది చేయవచ్చు. రేపటి రోజున మాత్రం ఏదైనా మీ మనసులో ఏదైనా అనుకుంటే ఆ కోరిక తప్పకుండా అయితే నెరవేరబోతుందని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, పరిష్కారాలు పరిహారాలు మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.